ఫ్రెండ్స్ నమస్తే. నేను సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఆందోజు రవీంద్రాచారిని. ఈరోజు మన ఎల్బీ నగర్ జోనల్ పరిధిలో ఉన్నటువంటి జిహెచ్ఎంసి పరిధిలో ఉన్నటువంటి హయత్నగర్ సర్కిల్ సంబంధించినటువంటి ఒక పదహారు కాలనీలకు అనుసంధానం చేస్తూ మూసీలో కలవడానికి, కుంట్లూరు వయా మదర్ డైరీ నుంచి కలవడానికి ఒక డ్రైనేజ్ శాంక్షన్ అయింది. శాంక్షన్ అయ్యి కూడా దగ్గర దగ్గర one and half year two years కావస్తూ ఉంది. దాదాపు ఒక రెండు విడతలుగా దీన్ని రెండు బిట్లుగా చేసి గవర్నమెంట్ దీనికి ఆ అప్రూవల్ ఇచ్చినారు, శాంక్షన్ అయ్యింది. కానీ ఆ కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వటం లేదు. ఇవ్వడం మూలాన ఇవ్వకపోవడం మూలాన మొత్తం ఈ వర్క్ అంతా ఆపేసినారు. ఫస్ట్ బిట్టు కంప్లీట్ అయిపోయింది. అది ఒక లక్ష ఒక కోటి యాభై లక్షలు.
కోటి
అది రెండవ బిట్ వచ్చి ఒక కోటి డెబ్బై ఐదు లక్షలు. ఈ డెబ్బై ఐదు లక్షలు స్టార్టింగ్ నుంచి చిల్లి గవ్వ ఇవ్వలేదన్న కాంట్రాక్టర్ అంటారు. ఇది చాలా నిర్లక్ష్యంగా నిర్లిప్తంగా ఇది నత్తగా నర నడకగా స్లోగా పనిచేస్తా ఉన్నా. కాంట్రాక్టర్ని అడిగితే నాకు ఇంతవరకు డబ్బులు రాలేదన్న, నేను ఎంతకన్నా తెచ్చిపెట్టాలి, అమౌంట్ రాలేదు, బిల్లులు అయితే లేవు, అధికారులు ఇబ్బంది పెడతా ఉన్నారు, తిరగలేక ఇబ్బంది పడుతున్నా అని చెప్పి కాంట్రాక్టర్ చెప్తా ఉంది. కానీ మరి ఇప్పటికీ వన్ అండ్ హాఫ్ ఇయర్ రెండు సంవత్సరాలు కావస్తూ ఉంది. ఎప్పుడు పూర్తి చేస్తారు దీన్ని? దాదాపు పదహారు కాలనీలు హయత్నగర్ సర్కిల్లో ఉంటూ మన్సూరాబాద్ డివిజన్ నుంచి దాదాపు కుంట్లూరు మదర్ డైరీ నుంచి కుంట్లూరు నుంచి మూసిపోయేటువంటి ట్రంక్ లైన్ ఇది.
మన్సూరాబాద్ డివిజన్ మన్సూరాబాద్ డివిజన్
ఈ ట్రంక్ లైన్ అవసరం ఈ ప్రాంతంలో, ఎందుకంటే ఈ పక్కన ఇది దాదాపు మున్సిపల్ పెద్దంబర్పేట మున్సిపాలిటీ కూడా కలుస్తుంది ఇందులో. కాబట్టి దీన్ని త్వరితగతిన మా డిమాండ్ ఏంటంటే దీన్ని నత్తనడకగా పనులు కాకుండా అతి త్వరగా వాళ్ళకి బిల్లులు, ఆ కాంట్రాక్టర్ వారు అవుతున్నారో వాళ్ళకి బిల్లులు ఇచ్చి తొందరగా ఈ పనులను పూర్తి చేసి ప్రజల సౌకర్యానికి ఈ డ్రైనేజ్ వాటర్ పోవడానికి వచ్చే వర్షాకాలం ఇబ్బందులు పడకుండా ఈ పై కాలనీలు అందరికీ కూడా అనుకూలమైనటువంటి సౌకర్యం కలిగించే పద్ధతుల్లో జిహెచ్ఎంసీ అధికారులు దీని చర్యలు తీసుకోవాలి. లేకపోతే పెద్ద ఎత్తున LB Nagar zonal commissioner office ముందు మనం ముట్టడి చేయడానికి కూడా మేము సిపిఐగా వెనకాడబోమని సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తాం.
ఎల్బీనగర్ నియోజకవర్గంలోని మన్సూరాబాద్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి వీరన్నగుట్ట, అలాగే మదర్ డైరీ అక్కడి నుంచి ట్రంక్ లైన్ సంబంధించి గతంలో దాదాపు తొంభై దాదాపు తొంభై లక్షలతోటి ఒకసారి పాత ట్రంక్ లైన్ ఏదైతే ఉందో మన భువనగిరి కాలనీ ఫేజ్ టూ త్రీలో ఉన్నటువంటి పాత లైన్ నుంచి కలుపుతామని చెప్పారు. కానీ అది తొంభై లక్షలు శాంక్షన్ అయ్యి పైపులు వచ్చి వర్క్ స్టార్ట్ అయిన తర్వాత కాంట్రాక్ట్ అవన్నీ రా రాళ్ళు ఉన్నాయనే ఉద్దేశంతో అది బంద్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఒక ఎమ్మెల్యే గారు ఈ స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి ఓట్ల మీదనే దృష్టి కేంద్రీకరించి ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటరు ఈ బిల్డింగ్లు నూతనంగా కడుతున్న బిల్డింగ్లు లేకపోతే అను అనుమతులు లేకుండా కడుతున్నటువంటి టీ స్టాల్ షట్టర్స్ల దగ్గర డబ్బులు వసూలు చేసే అనుచరగణం ఉన్న పెట్టి దాదాపు ఐదు సంవత్సరాలు మూడు నాలుగున్నర సంవత్సరాలు కావస్తుంది మన్సూరాబాద్ కార్పొరేటర్ గెలిచి ఇప్పటిదాకా ఈ ట్రంక్ లైన్ పనులు కాలే. ఇది గతంలో దాదాపు తెలంగాణ రాకముందు కూడా దీన్ని ఆ వీరన్నగుట్ట నుంచి ట్రంక్ లైన్ శాంక్షన్ అయింది. ఆర్ కృష్ణయ్య గారు తొంభై లక్షలతోటి అప్పుడు పెద్ద శిలాఫలకం ఉంటుంది పవనగిరి కాలనీలో, దాదాపు ఆరు ఫీట్ల శిలాఫలకం పెట్టినాం. అది అది ఎందుకు ఈ శివారు ప్రాంతంలో ట్యాక్స్లు ఎక్కువ పోతాయి, పర్మిషన్లు ఎక్కువ తీసుకుని నిర్మాణాలు జరుగుతున్నాయి. కానీ జిహెచ్ఎంసీ అధికారులు ఈ ఈ ట్రంక్ లైన్ ఏర్పాటు చేయకపోవడం వల్ల లక్ష్మీభవాని కాలనీ చిన్న వర్షానికే గతంలో మీరు కూడా చూసిరు, చిన్న వర్షానికే టోటల్గా అత్తిగూడ చెరువును లేఅవుట్ చేసి ప్లాట్లు చేసి అక్కడికి వచ్చే వాటర్ ఏదైతే ఉందో ఇప్పుడు క్రీడాకారం నుంచి వస్తుంది. ఇదంతా డౌన్ ఏరియా. ఇప్పుడు ఆ పుల్లారెడ్డి స్వీట్ హౌస్ కాంచెలి అటు క్రీడా వర్షం చిన్న వర్షం పడ్డా కూడా దాదాపు ఒక పెద్ద కాలువలాగా, ఒక సముద్ర కాలువలాగా అక్కడ వాటర్ నిలిచిపోయి ప్రజలకు ఇబ్బంది కలుగుతున్నాయి. దయచేసి అధికారులు దీని మీద నిర్లక్ష్యం చేస్తే మాత్రం బాగుండదు. ఇప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యుడు అలాగే మన్సూరాబాద్ డివిజన్ కార్పొరేటరు మొన్ననే ఈటల రాజేందర్ కూడా సందర్శించిపోయింది ఎంపీ. మరి ఇంతమంది బేస్ ఉన్నా కూడా మా ఈ ఓట్ల ద్వారా గెలిచిన వాళ్ళకు ఈ ఈ ఈ డ్రైనేజ్ పని చేయడం ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం దీన్ని గుర్తించి ఇమీడియట్లీ ఆ కాంట్రాక్టర్ శాంక్షన్ చేయించి ప్రజల యొక్క అవస్థలను తీర్చాలని చెప్పి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తాము. తిరిగింది మనకు
అదే స్ట్రైట్ లేదు, అదే నేను అనేది.
స్టేట్ లేదు, ఆ నుంచి ఆడికి ఎమ్మడే అక్కడ లేకుండా తీసారు,
ఆ నుంచి ఆడ లే L L type L L తీసుకున్నారు. ఎల్ తీసుకుని మళ్ళీ ఆ నుంచి అయినా స్ట్రీట్కి రాలేదు.
ఆ నుంచి స్టేట్ వచ్చింది, మళ్ళీ ఇట్లా క్రాస్ వచ్చింది,
ఇదో ఈ నుంచి ఇది మళ్ళీ ఈ నుంచి క్రాస్ వచ్చింది.
ఎడ్జ్కి వెళ్తుంది.
ప్లాట్లు ఎట్లుంటే ముందు రోడ్ ఆడ తీసుకున్నాను, రోడ్ సెంటర్లో తీసుకున్నాను.